జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము పదునెనిమిదవ రోజు. ధ్యానాంశం: దివ్య హృదయము, జ్ఞాన బలము. తండ్రి దేవుడు తన ప్రియ కుమారుని యేసుక్రీస్తుగా ఈ లోకానికి పంపారు. యేసు ప్రభువు యొక్క తండ్రి అనుభూతి వారిరువురి సంబంధాన్ని, ఐక్యతను బయలుపరుస్తుంది. జీవముగల తండ్రి నన్ను పంపెను, నేను తండ్రి మూలమున జీవించుచున్నాను, అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. యోహాను అధ్యాయం ఆరు యాభై ఏడు ఇలా ఉంది. క్రీస్తు తండ్రియందును తండ్రి దేవుడు యేసుక్రీస్తునందును ఐక్యమైనట్లే క్రీస్తును విని విశ్వసించుట ద్వారా మనం క్రీస్తునందును క్రీస్తు మనయందును ఐక్యమైయుందుము. క్రీస్తువలె మనమును యేసు దివ్యహృదయమందు ఐక్యమై జీవించువారుగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. యేసునాథుని దివ్యహృదయమునకు దైవరాజ్య స్థాపన ప్రధాన లక్ష్యముగా ఉంది. ఎవరేమైనా, ఏది అనుకున్నా, ఎన్ని అడ్డంకులు సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కొని మానవ రక్షణార్థం జ్ఞానబలము పొందటానికి ధైర్యముతో తన ప్రాణాన్ని ధారపోశాడు. పిత చిత్తాన్ని నెరవేర్చాడు. ఆత్మబలం చేకూర్చాడు. మనం కూడా గెలవాలి, జయించాలి, ఉన్నత శిఖరాలు అందుకోవాలి అంటే మనం పాపపు జీవితాన్ని, మాలిన్యపరచు స్వభావమును చంపివేయాలి, సైతానును తీసివేయాలి. యేసునాథుడు అనుగ్రహించే జ్ఞానబలంతో తిరుహృదయ మహిమలో ధైర్యంగా జీవించాలి, ఉన్నత శిఖరాలు అందుకోవాలి. అలా జరగాలంటే దేవద్రవ్యానుమానముల మూలముగాను, విశేషముగా భద్రమైన అభ్యంగము మూలముగా యేసునాథుని దివ్యహృదయము జ్ఞానధైర్యమును మన ఆత్మయందు పుట్టించి లోకము, పిశాచి, శరీరము, శత్రుత్రయముతో పోరాడుటకు కావలసిన వరప్రసాదములను ఒసగుదురు. పూర్వ నిబంధనలో సంసోను కథ అందరికీ తెలియును. ఆయన దేహ బలాఢ్యము క్రైస్తవుల జ్ఞాన బలమునకు పోలికగా ఉన్నది. సర్వేశ్వరుడు ఈ సంసోనుకు విశేష బలమునిచ్చినారని వేద గ్రంథములలో చదువుచున్నాము. అదే విధముగా మన ఆత్మ శత్రువులను జయించుటకు, పిశాచి తంత్ర శోధనలు, ఈ లోకపు దుర్మాతృకలను ఎదిరించుటకు, పునీతుల సుమాతృకలను వెంబడించుటకు యేసునాథుని దివ్యహృదయము మనకు దేవద్రవ్యానుమానములలో వరప్రసాదములను దయచేసియున్నారు. క్రొత్తగా దివ్య సత్ప్రసాదము స్వీకరించు రోజున జ్ఞానస్నాన వాగ్దానమును నూతనపరచి దివ్య మాతృక్యైన యేసునాథుని జీవిత పుణ్యములను ఆచరించుదముని వాగ్దానము చేయుదుము. ఈ వాగ్దానములను, ప్రతిజ్ఞనలను నెరవేర్చటకు ప్రధాన మార్గములు ఏమనగా, మొదటి మార్గం జపము. జపము చేత సాధించలేని కార్యము ఏదియును లేదు.
జపము సకల వరప్రసాదములకు, ఆశీర్వాదములకు ఊటయైన యేసునాథుని దివ్యహృదయముతో ఐక్యపరుస్తుంది. దేవునికి ప్రీతికరముగా ప్రవర్తించుటకు సహాయపడుతుంది. పిశాచి యొక్క తంత్ర శోధనలన్నిటినీ జయించుటకు తోడ్పడుతుంది. జపముచేత సంపూర్ణ జ్ఞానబలము పొందవచ్చును. శోధన సమయములో, అపాయములో అపోస్తులు, ప్రభూ మమ్ము కాపాడండి, లేనట్టయిన మేము నాశనమయ్యెదము అని అడిగినలాగున మనమును యేసునాథుని దివ్యహృదయమును తలంచి అడుగవలెను. రెండవ మార్గము దివ్యసత్ప్రసాదమును ప్రతిరోజు లోకొనుట. మనము చేయు ప్రతిదిన భోజనము ఎలాగు శరీర జీవమును పోషించుచున్నదో అలాగే దివ్యసత్ప్రసాదము ఆత్మ జీవమును పోషించుచున్నది. మరణావస్థలోనున్న రోగి ఆత్మకు జ్ఞానబలము కలుగునట్టుగా దివ్య సత్ప్రసాదమును ఇచ్చెదరు. సాంప్రదాయ క్రైస్తవులు ప్రతిదినము దివ్యసత్ప్రసాదమును భక్తిగా లోకొందురు. అందువల్ల క్రైస్తవులు ఉత్సాహంగా, హుషారుగా రోజును మంచి క్రియలతో గడిపెదరు. వేదహింస కాలములో చెరసాలలో వేయబడిన క్రైస్తవులకు రహస్యముగా దివ్యసత్ప్రసాదమును ఇచ్చెదరు. వేదసాక్షులు యేసునాథుని దివ్యసత్ప్రసాదము స్వీకరించడం వల్ల జ్ఞానబలము పొంది తమ బంధువులు, భార్యాబిడ్డల కన్నీళ్లను, దుర్మార్గులు పెట్టు బాధలను గమనింపక సంతోషానందాలతో మరణ శిక్షలను స్వీకరించెదరు. సాధారణ క్రైస్తవులు, గురువులు, కన్యస్త్రీలు, బ్రదర్లు తమ సొంత ఊర్లను వదలి తల్లిదండ్రులను, బంధుమిత్రాదులను విడచిపెట్టి కానరాని దూరదేశాలకు వెళ్లి వేద ప్రచారము ఎంతోమంది చేస్తున్నారు. వేదసాక్షులుగా మరణిస్తున్నారు. వారి జ్ఞానబలము, శక్తి అంతయు దివ్యసత్ప్రసాదములోనుండు యేసునాథుని వరప్రసాదమే. కావున జ్ఞానబలముగల క్రైస్తవులుగా నడుచుకొన ఆశయుండినట్లయినా తగిన ఆయత్తముతోనూ భక్తితోను జ్ఞానబలమునకు ఊటయైన దివ్య సత్ప్రసాదమును ప్రతినిత్యము లోకొనవలెను. మూడవ మార్గము దృఢమైన జ్ఞాన బలము అనడి పుణ్యమును పొంద సహాయమైన క్రియలను వీలున్నప్పుడల్లా చేయుట. ప్రతిదినము కొన్ని పరిత్యాగ కృత్యములను యేసునాథుని దివ్య హృదయమునకు అర్పించవలెను. సామాన్య క్రైస్తవులు మాత్రం యేసునాథుని దివ్యహృదయము చెప్పిన మాటలను ఆలకించారు, అనుసరించారు. ఆయనను ఒక గొప్ప ప్రవక్తగా గౌరవించారు, మెస్సయ్యగా గుర్తించగలిగారు. దీని నుండి మనం నేర్చుకోవలసింది చాలా ఉంది. మన సంఘంలో నివాస ప్రదేశాలలో ఎదుటి వ్యక్తిని కులం, గోత్రం, ప్రాంతం, అందం, రూపురేఖల కోణంలో అసలు చూడకూడదు. అలా చేస్తే మనం యేసుని తృణీకరించినట్లే. అయితే మనం ప్రతి ఒక్కరి మంచి గుణాలు, మేలిమితనాన్ని చూడాలి. మానవీయ కోణంలో ఉన్న వ్యత్యాసాలను రూపుమాపేందుకు మనవంతు కృషి చేయాలి. యేసు ప్రభువుకు అప్రియమైన దానిని త్యజించి, వికర్తత్వమునకు విరుద్ధమైన పాపములను కట్టుకొనక సహోదర ప్రేమతో సర్వజనులను సేవించవలెను.
యేసునాథుని దివ్యహృదయ ప్రేమ నిమిత్తం ఓర్పు, సహనం పాటించి జ్ఞాన బలము అను పుణ్యమును మన ఆత్మయందు స్థిరపరచుకొనవలెను. అంత్యోక్స అను ఒకతను అనేక చావైన పాపములు కట్టుకొని యేసునాథుని కృపవలన మనస్సు మార్చుకొని తపస్సువల్ల తన పాపములకు పరిహారము చేయ తీర్మానించి ఒక సన్యాస మఠములో ప్రవేశించాడు. ఒకరోజు ఈయన ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు ఇద్దరు సన్మనస్కులు దర్శనమై అక్కడే ఉన్న బల్లమీద ఒక పుస్తకమును తెరచిపెట్టి, అంత్యోక్సు, ఇదిగో నీ లెక్క పుస్తకము చూడుము. ఇటు ప్రక్క నీ పాపముల వల్ల నీవు పడిన అప్పు వ్రాయబడియున్నది, ఇవతల ప్రక్క నీవు చేసిన పుణ్యక్రియలు వివరించబడియున్నవి అని చెప్పిరి. కొంతసేపు గడచిన పిమ్మట ఆ సన్మనస్కులు ఇరుప్రక్కల లెక్కను కూడి, అంత్యోక్సు, నీవు ఒక గొప్ప అప్పు తీర్చాల్సి ఉన్నది అని చెప్పి అదృశ్యమైరి. ఇది చూసిన అంత్యోక్సు అప్పటినుంచి జపమునందు, తపమునందు, పుణ్యములందు తన జీవితమును అతి భక్తి శ్రద్ధలతో కొనసాగించెను. మూడు సంవత్సరముల తర్వాత మరలా ఆ ఇద్దరు సన్మనస్కులు దర్శనమిచ్చి, అంత్యోక్సు, మేమిప్పుడు శుభవర్తమానమును గొని వచ్చితిమి, నీ అప్పు యావత్తు తీరిపోయింది అని చెప్పి అదృశ్యమైపోయిరి. మనము కూడా మన పాపముల వల్ల అప్పుపడిన వారమయ్యున్నాము. దేవునికి మనమియ్యవలసిన ఖచ్చితమైన లెక్కను అప్పుడప్పుడు తలంచితిమేని దైవసేవయందు, సోదర ప్రేమయందు ధైర్యముతో నడచి మన ఆత్మను రక్షించుకొనెదము. అద్భుత సంఘటన. యేసు సభకు చెందిన ఒక గురువు యేసునాథుని దివ్యహృదయము మీద అత్యంత భక్తి కలిగియుండిరి. ఆయన చాలా వృద్ధాప్యములో ఉన్నారు. వ్యాధి తీవ్రత వల్ల మనిషి చాలా కుంగిపోయి బలహీనముగానుండుటచే ఆయన ఊతకర్ర మీద ఆధారపడి నడుచుచుండెను. ఒకరోజు తనకు ముందుగా నడచిపోవుచున్న ఒక వ్యక్తిని చూచి, సహోదరుడా, ఈ ఊతకర్రను చూడు, నడుచుటకు నాకు ఇది సహాయముగా ఉన్నది. మోక్షమునకు పోవుటకు మనకు సహాయముగా ఒక ఊతకర్ర అవసరము కదా. ఆ ఊతకర్రే యేసునాథుని దివ్యహృదయము. ఆ తిరుహృదయము మీద ఆధారపడుము, దాని వరప్రసాద సహాయము చేత మన ఆత్మ రక్షణము పొందును. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యం. మనము నిర్భాగ్య స్థితిలో నిరాశతో ఉంటే వెంటనే దయతో నిండిన యేసునాథుని తిరుహృదయము యొద్దకు పోయి ఊరట పొందవలెను. భయములో మనము మునిగియున్న ఎడల నమ్మకముతో తిరుహృదయమును సమీపించిపోవుదము గాక. మన తప్పిదముల నిమిత్తము మనలను తగ్గించుకొని అధైర్యపడక తప్పిదములను సరిదిద్దుకొని క్షమాపణ వేడుకొనుదుముగాక. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్యహృదయమా, నేను మిమ్మును సంపూర్ణముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.